ఇదేనా? ఎందుకన్నా ముందు చూసుకోండి వాళ్ళు. ఇదే ఏంటి ఇప్పుడు
మీకు పేపర్స్ లేట్ సార్, ఇది చెప్పాలి.
ఎవరు? అందరికీ నమస్కారం అండి. ఎజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ కూడా సభా సమక్షంలో ఉంచినట్లుగా భావించాలి. తర్వాత మీ అందరికీ తెలిసిన విషయమే, ఉపసభాపతి ఎన్నికల ప్రక్రియ మీ అందరికీ తెలిసిన విషయమే. నిన్నే నామినేషన్లు వేశారు. మరి రఘు రఘురామరాజు గారు నామినేషన్ వేయడం జరిగింది. సింగిల్ నామినేషన్ వచ్చింది కాబట్టి ఆ విషయంలో ఉపసభాపతి ఎన్నిక కోసం ఒకే అభ్యర్థి పేరు మూడు నామినేషన్ నిర్ణీత పత్రాలు అందాయి. రఘురామరాజు గారి పేరును శ్రీ నారా లోకేష్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, విష్ణుకుమార్ రాజు గారు ప్రతిపాదించారు. ఒకే అభ్యర్థి పోటీలో ఉండడం వల్ల శ్రీ కె రఘురామరాజు గారు ఏకగ్రీవంగా ఉపసభాపతిగా ఉపసభాపతిగా ఎన్నికైనట్టు ప్రకటిస్తున్నాను. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు బిల్స్ ఉన్నాయండి. ఈ గ్యాప్లో బిల్స్ కూడా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రభుత్వ బిల్లును మంత్రులు ప్రవేశపెడతారు. హెల్త్ మినిస్టర్ గారు.
I beg to move for leave to introduce the Doctor N T R University of Health Sciences Amendment Bill twenty twenty-four.
మంత్రి గారి ప్రతిపాదనను సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన శాస్త్రంలో విశ్వవిద్యాలయం సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి, గట్టిగా గట్టిగా. వ్యతిరేకిస్తున్న వారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. హెల్త్ మినిస్టర్ గారి మీదే ఉంది.
Introduce the Andhra Pradesh Andhra Area Ayurvedic and Homeopathic Medical Practitioners Registration Amendment Bill twenty twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేదం మరియు హోమియోపతి వైద్య వృత్తిదారులు రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి. నేను అనకపోతే నేనేం చేయలేను, కూర్చోరా. అవును అనండి. వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ఈ ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. మూడో bill sir.
To move for leave to introduce the Andhra Pradesh Medical Practitioners Registration Amendment Bill twenty twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వైద్య వృత్తిదారులు రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రతిపాదన ఆమోదించడం జరిగింది. బిల్లు సభలో ప్రవేశపెడుతుంది. రెవెన్యూ
Speaker, sir, I beg to move for leave to introduce the Andhra Pradesh Land Grabbing Prohibition Bill twenty twenty-four.
మంత్రి గారు ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ భూ దురాక్రమణ నిషేధ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనను సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు అవునన్నారు అవునన్న వారు అధికం కాబట్టి ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. విద్యుత్ శాఖ మంత్రి గారు.
I beg to move for leave to introduce the Andhra Pradesh Electricity Duty Second Amendment Bill two thousand twenty-four.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సుంకం రెండో సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రతిపాదన సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదనండి. అవునన్నారు అవునన్నారు అవునన్నవారు అధికం కాబట్టి ప్రతిపాదన ఆమోదించడమైంది. బిల్లు సమా సభలో ప్రవేశపెట్టబడింది. ఏనా? ఇప్పుడు ఈ గ్యాప్ పీరియడ్లో ఇంకా బడ్జెట్ మీద చాలామంది మాట్లాడవలసి ఉన్నారు కాబట్టి ఈ టైము రఘురామరాజు గారు మొదటి టైం అయ్యే వరకు బడ్జెట్ మీద కొంతమంది మాట్లాడుతూ అంటున్నారు. ఆ అవకాశాలు ఉపయోగించుకుందాం. ఈ లోపల వర్కింగ్ లంచ్ కూడా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళి రావచ్చు, కానీ కోరం ఉండాలి, అందరూ వెళ్ళిపోవడం కాదు, కోరం ఉండాలి. అదే అది మీరు డిసైడ్ చేయాలి. మీరు మీరు ఇప్పుడు ఉన్నారు, ఎక్కువ ఎక్కువగా ఉన్నారు కదా, డిసైడ్ చేసి సార్ వన్ థర్టీయా అంటే ఇది ఈ కార్యక్రమం కూడా ఉంది కదండి మనం. మీరంతే ముహూర్తం వన్ థర్టీ టు ఓకే. ఇప్పుడు బడ్జెట్ పైన.